భారతీయ జనతా పార్టీ, వైసీపీ పార్టీలు కలిపి ఏర్ప ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది మాసాలు కూడా పూర్తి కావచ్చు. ఈ తొమ్మిది మాసాల్లో వారి ఎన్నికల హామీలకు అన్నీ కూడా ఇంతవరకు కానీ ఇక్కడ అమలు పరిచిన పాపాన పోలేదు. నిన్న మార్చిలో, నిన్న ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిదో తేదీ బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్లో కూడా సరైన కేటాయింపులు కూడా కేటాయించుకోకుండా ఈ రాష్ట్ర ప్రజలను కూడా మోసం చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా కూడా ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా తీసుకొచ్చిన తర్వాతనే రెండు వేల నాలుగు నుంచే ఈ రాష్ట్రంలో అత్యధికంగా కూడా ఉన్నతమైన విద్య కూడా అభ్యసించి విదేశాల్లో కూడా ఇంజనీర్లు, డాక్టర్లు కూడా విద్య అభ్యసించి ఉన్నారంటే.
జరగబో వైఎస్ఆర్ పార్టీ తరపు తరఫున జరగబో యువత పోరు కార్యక్రమంలో ప్రతి ఒక్క విద్యార్థులు, యువత, వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా గత ప్రభుత్వము ఇచ్చిన మోసపూరితమైన హామీలు ఎటువంటివో, యువతకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు అమలు లేదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటారు, అవి చెల్లించలేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికే తొమ్మిది నెలలకు ఏమి జరుగుతుంది, ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందని ఇవన్నీ తెలుసు. కాబట్టి అందరం కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున మనం అందరం కూడా చాలా యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్కరు పన్నెండు తారీఖు ఉదయము అదే రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు సంవత్సరాలు జరిగిపోతుంది. కాబట్టి ఆ ప్రోగ్రాం చూసుకున్న తర్వాత పది గంటలకల్లా కేక్ కటింగ్ చేసుకొని ఖచ్చితంగా ర్యాలీగా బయలుదేరి వెళ్తాము. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ముఖ్యంగా యువతకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకొని తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ నెల పన్నెండవ తారీఖున జరగబోవు యువత పోరు బ్రోచర్లను ఆవిష్కరించి విద్యార్థులకు, తల్లిదండ్రులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫీజు పోరులో పాల్గొని విజయవంతం చేయాలని కూడా కోరుతా ఉన్నాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే అబద్ధపు హామీలు ఇచ్చి నమ్మినటువంటి పేద విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు ఈ రోజు ఎంతగానో నష్టం చేసింది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులు ఎవరైతే డిగ్రీ, పీజీ చదువుతున్నారో, ఇంజనీరింగ్ చదువుతున్నారో వాళ్ళ విద్యార్థులకు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఈ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కూడా పన్నెండవ తారీఖుని మేమందరం కూడా ర్యాలీ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.